వర్షాకాలం సమీపిస్తున్న సందర్భంగా మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలోని మిథిలా నగర్, జయభవాని నగర్ కాలనీలో మాజీ మంత్రి మహేశ్వరం MLA సబితా ఇంద్రారెడ్డి పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. త్వరలో సమస్యల పరిష్కారం దిశగా పనులు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, అధికారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇది వచ్చిన వాటర్ దాన్ని కూడా కనెక్షన్ చేసుకుని సరిపోతుంది. మాన్యువల్ ఉంది కదా, అట్లీస్ట్ మన ఎస్ఎన్డిపి నాలుగు
నీళ్ళు వస్తాయి. ఎందుకొరకు చెప్పనా, ఆ సత్యసాయి నగర్ రోడ్ హైట్ ఉంది, ఆ నుంచి మట్టి దొవ్వింది అనుకో, ఆ నుంచి స్లోప్ ఇక్కడ అవుతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా ఈడికే వస్తాయి మళ్ళీ.
ఇంకెక్కువ అయిపోతుంది.
మళ్ళీ క్లోజ్ చేస్తుంది. మళ్ళీ ఇదంతా మట్టి పోసి
ఎందుకు
అంటే అది దానికి డ్రైనేజ్ కొట్టిన మళ్ళీ క్లోజ్ చేస్తుంది.
సో ఇది కలిపితే అయిపోతుంది.
ఇక్కడ నుంచి మనం ఒక లైన్ అనేది తీసుకొచ్చి
ట్రంక్ లైన్ డెప్త్లో ఉంది కదా, డెప్త్లో ఉంది కలపొచ్చు.
కలపాలి. అయితే దాని కింద మనం ఒక మొన్న మినిస్టర్ పది లక్షలు పెట్టాము, అవి సరిపోవు మనకి. ఒక ఇరవై ఐదు ముప్పై లక్షలు
అది ఉన్నదాన్ని మనం చేయొచ్చు. ఏదైనా
అదే.
కొంచెం పోతుంది. అంటే మాకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే వాటర్ అనేది వాటర్ స్టాగ్నేషన్ అనేది ఎక్కువ. ఇది ఒక లైన్. తర్వాత ఈ మన క్యాంప్ ఆఫీస్ దగ్గర నుంచి ఈ హైవే మన ఆర్మీ రోడ్ నుంచి ఇక్కడ గడ్డ నుంచి ఇక్కడ ప్లస్ మన అపార్ట్మెంట్ అక్కడ నుంచి వచ్చే వాటర్ కూడా అటు నుంచి వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చి కిందికి వెళ్ళిపోతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.